శివదేవయ్య హాస్పిటల్ నుంచి రిపోర్టులు తీసుకుని ఇంటికి వస్తాడు. శివదేవయ్యను చూసిన పున్నమి, నానా రిపోర్ట్లు డాక్టర్కి చూపించారా, డాక్టర్ ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ పున్నమి నువ్వు ఆగమ్మా, భానుమతి గారు నీతో కాస్త మాట్లాడాలి అని శివదేవయ్య అంటాడు. ఏంటో చెప్పండి అని భానుమతమ్మ అంటుంది. మీ అమ్మాయి మీ మనవరాలు పెద్ద ద్రోహులండి అని చెప్పి శివదేవయ్య అంటాడు. ఆ మాట విని భానుమతమ్మ లేచి నుంచుంటుంది. అలాగే శృతి, పృథ్వీ ఎంగేజ్మెంట్కి వచ్చిన గెస్టులందరూ కూడా ఆ మాట విని షాక్ అవుతారు. ఇక కళావతి శివదేవయ్య దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారండి, మేము ద్రోహులమేంటి అని అడుగుతూ ఉంటుంది. అవును నిజం చెప్పండి, పున్నమికి పిల్లలు పుట్టరా అని శివదేవయ్య కళావతిని నిలదీస్తూ ఉంటాడు. పుట్టరు, డాక్టర్ చెప్పారు కదయ్యా అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. డాక్టర్ చెప్పారా, డాక్టర్తో మీరు చెప్పించారా అని శివదేవయ్య అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మేం చెప్పించడం ఏంటి, డాక్టర్ ఆ విషయమే కదా చెప్పింది అని శృతి అంటుంది. డాక్టర్తో మేం చెప్పించడం ఏంటి అని కళావతి అంటుంది. శివదేవయ్య గారు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటి అని భానుమతమ్మ అంటుంది. పున్నమికి పిల్లలు పుట్టరనే కదా ఈ కార్యక్రమం జరిపిస్తుంది, కార్యక్రమాన్ని జరగనివ్వండి అని చెప్పి భానుమతమ్మ శివదేవయ్యతో అంటూ ఉంటే, అది కాదు భానుమత గారు, మీకు నిజం తెలియాలి, మీ కూతురు మీ మనవరాలు ఇద్దరూ కలిసి ఎంత ద్రోహానికి ఒడిగట్టారంటే అని శివదేవయ్య భానుమతమ్మతో చెప్తూ ఉంటే అప్పుడే ఎస్ఐ వచ్చి జనార్దన్ గారు అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీ ఇంటి ముందు కొన్ని రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగిందని చెప్పారు కదా, అతనికి శిక్ష పడాలని చెప్పారు కదా అని ఎస్ఐ అంటూ ఉంటే, అవును ఎస్ఐ గారు, అతనెవరో దొరికాడా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, దొరికాడు కాబట్టి మీ ఇంటికి వచ్చాం అని ఎస్ఐ చెప్తాడు. కానిస్టేబుల్స్ అతన్ని ఇలా తీసురండి అని ఎస్ఐ చెప్పడంతో పున్నమికి ఆ రోజు యాక్సిడెంట్ చేసిన అతన్ని కానిస్టేబుల్స్ తీసుకొని జనార్దన్ ముందుకు వస్తారు. వీడినంటే డైరెక్ట్గా రమ్మంటే పోలీసులతో వచ్చాడు అని కళావతి శృతిని అడుగుతూ ఉంటుంది. వాడు డైరెక్ట్గా వచ్చి నిజం చెప్తే ఎవరు నమ్మరని చెప్పి వాణ్ణి పోలీసులకు లొంగిపోమని చెప్పానమ్మా, అందుకే పోలీసులతో వచ్చాడు అని చెప్పి శృతి చెప్తుంది. ఆహా నీదేం బుర్రే, మామూలు బుర్ర కాదు అని చెప్పి కళావతి అంటుంది. ఇతనే సార్ ఆ రోజు యాక్సిడెంట్ చేసి మీ అబ్బాయిని చంపాలనుకుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటి వకీల్ సాబ్ని చంపాలనుకున్నారా అని పున్నమి అంటుంది. అవును మేడం, ఆ రోజు యాక్సిడెంట్ అనుకోకుండా జరిగింది కాదు, ప్రీ ప్లాన్డ్గా జరిగింది అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. ఇక దాంతో భానుమతమ్మ కోపంగా యాక్సిడెంట్ చేసిన అతని దగ్గరకు వచ్చి, ఒరే నా మనవణ్ణి ఎందుకు చంపాలనుకున్నావురా, ఏం ద్రోహం చేశావురా నీకు, చెప్పు చెప్పు అని భానుమతమ్మ అతని షర్ట్ పట్టుకుని చంపలు చంపలు వాయిస్తూ ఉంటుంది. ఆగండి మేడం, ఇతన్ని తీసుకొచ్చింది మీతో కొట్టించడం కోసం కాదు, ఇతనికి మీకు గతంలో ఏమైనా పాత పగలున్నాయేమో కనుక్కోవడానికి తీసుకొచ్చాను అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. ఛీ వీడికి మాకు పాత పగలేంటి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఏమీ లేకపోతే అతడు వకీల్ సాబ్ని ఎందుకు చంపాలని చూస్తాడు అని పున్నమి అంటుంది. ఇక పృథ్వీ ఆ యాక్సిడెంట్ చేసిన అతని దగ్గరకు వచ్చి, చెప్పరా నన్ను ఎందుకు చంపాలనుకున్నావో చెప్పు అని చెప్పి అతని షర్టు పట్టుకొని అతన్ని చంపలు చంపలు బాదుతూ ఉంటాడు. చెప్తాను సార్ చెప్తాను సార్ అని చెప్పి అతను కంగారు పడుతూ ఉంటాడు. ఇక అతను ఏం చెప్తాడో అని చెప్పి కళావతి శృతి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ రోజు మిమ్మల్ని చంపమని చెప్పింది అతనే సార్ అని చెప్పి యాక్సిడెంట్ చేసిన అతను శివదేవయ్యను చూపిస్తాడు. ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు.
నేనా అని చెప్పి శివదేవయ్య అంటాడు. ఒరే, నువ్వు ఎవరి దగ్గర కిరాయి తీసుకొని నాకు యాక్సిడెంట్ చేసి నన్ను చంపాలనుకున్నావు, కానీ ఇప్పుడు భయంతో అంకుల్ని చూపిస్తున్నావు. అంకుల్ కాదు, నీతో ఎవరు యాక్సిడెంట్ చేపించారో చెప్పు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నిజం సార్, నేను చెప్పేది నిజం అని చెప్పి యాక్సిడెంట్ చేసిన అతను చెప్తూ ఉంటాడు. ఇక పున్నమి కూడా వచ్చి అతని షర్ట్ పట్టుకొని, అతను ఎవరనుకుంటున్నావు? మా నాన్న, మా నాన్న వకీల్ సాబుని చంపమంటావేంటి? నిజం చెప్పు, నువ్వు ఎవరి దగ్గర కిరాయి తీసుకున్నావో నిజం చెప్పు అని పున్నమి అంటూ ఉంటుంది. నేను నిజమే చెప్తున్నాను మేడం, ఆ రోజు యాక్సిడెంట్ చేస్తే మీ ఆయన గారు తప్పించుకొని మీకు గాయాలయ్యాయి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. నిజం చెప్పడం ఇష్టం లేక అమాయకుడైన అంకుల్ పైన నింద వేస్తున్నాడు అని పృథ్వీ అంటాడు. బావా నువ్వాగు. ఏయ్, ఆయన ఎవరో తెలుసా? జమీందార్ కోటకి అధిపతి. ఆయన మా బావను చంపమనటం ఏంటి? నిజం చెప్పు అని చెప్పి శృతి అంటుంది. నిజం చెప్తున్నాను మేడం, పెళ్ళం పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను అని చెప్పి యాక్సిడెంట్ చేసిన అతను చెప్పడంతో అందరూ షాక్లో ఉంటారు. నోర్మోయ్, పృథ్వీ నాకు కొడుకు లాంటి వాడురా, పైగా నా కూతురికి భర్త. నా కూతురు భర్తను చంపితే నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుంది. అలాంటి నేను నా అల్లుడిని చంపమని చెప్తానా అని చెప్పి శివదేవయ్య యాక్సిడెంట్ చేసిన అతన్ని నిలదీస్తూ ఉంటే, మాకేం తెలుసు మీకు మీకు పాత కక్షలు ఏమున్నాయో అని చెప్పి కళావతి అంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? వకీల్ సాబ్ని మా నాన్న చంపాలనుకోవడం ఏంటి అని చెప్పి పున్నమి అంటుంది. అసలు నేరస్తులు ఎవరో బయట పెట్టడం ఇష్టం లేక అమాయకుడైన అంకుల్ పైన ఇలాంటి నింద వేస్తున్నాడు. అంకుల్ దగ్గర నేను పాతిక సంవత్సరాలు పెరిగాను. అంకుల్ ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. ఇప్పుడుకి మా ఇద్దరి మధ్య ఎటువంటి గొడవ లేదు, భవిష్యత్తులో కూడా ఎటువంటి గొడవ రాదు అని చెప్పి పృథ్వీ అంటాడు. బావా, మా అమ్మ చెప్తుంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది. ఆయనే మా బావకి యాక్సిడెంట్ చేయించమన్నారు అని అంటున్నారు కదా, మీ దగ్గర దానికి సంబంధించిన సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అని శృతి యాక్సిడెంట్ చేసిన అతన్ని అడుగుతూ ఉంటే ఉన్నాయి అని చెప్పి అతను అంటాడు. ఆధారాలు ఉన్నాయా, ఏవి చూపించండి అని చెప్పి అనటంతో అతను తన ఫోన్లో ఉన్న మెసేజ్ని చూపిస్తూ ఉంటాడు. బావా ఇలా ఇవ్వు, నేను చూస్తాను, నేను చదివి అందరికీ వినిపిస్తాను అని చెప్పి శృతి ఆ ఫోన్ తీసుకొని మెసేజ్ని చదువుతూ ఉంటుంది. రేపు ఉదయం కల్లా నువ్వేం చేస్తావో నాకు తెలీదు, పృథ్వీని కారుతో గుద్దుతావో లేకపోతే ఇంకేమైనా చేస్తావో లేకపోతే అన్నంలో విషం పెట్టి చంపేస్తావో ఏదైనా చెయ్యి, రేపటికల్లా వాడు ప్రాణాలతో ఉండకూడదు అని శృతి మెసేజ్ చదువుతూ ఉంటుంది. ఇదంతా అబద్ధం, నేను పృథ్వీని చంపమని చెప్పలేదు అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. ఈ నెంబర్ మీదేనా అని కళావతి అంటుంది. నాదే అని శివదేవయ్య అంటాడు. మీ నెంబర్ నుంచి మీకు తెలియకుండా మెసేజ్ ఎవరు పెడతాడండి అని చెప్పి కళావతి అంటుంది. నాకు ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది అమ్మమ్మ, ఈ శివదేవయ్యకు బావకు గతంలో ఏవో పాత కక్షలు ఉండే ఉంటాయి, అందుకే బావని చంపాలనుకున్నాడు అని చెప్పి శృతి చెప్తుంది. ఎవరూ లేక అనాథల పిచ్చివాళ్ల ఏడుస్తున్నావని చెప్పి మా ఇంట్లో ఉండనిస్తే నా మనవణ్ణే చంపాలనుకుంటావా? నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు జనార్దన, ఇతన్ని ఇప్పుడే మెడపట్టి బయటకు గెంటై అని భానుమతమ్మ చెప్తుంది. అమ్మమ్మ గారు, మా నాన్నని అనుమానిస్తారా మీరు? మా నాన్నకేం తెలీదు అని పున్నమి అంటుంది. అమ్మ పున్నమి వద్దమ్మా అని చెప్పి శివదేవయ్య అంటాడు.
పున్నమి, అతనితో పాటు నిన్ను కూడా అనుమానించాల్సి వస్తుంది. అతను చంపాలనుకుంది ఎవరిని? నీ భర్తని అని భానుమతమ్మ అంటుంది. ఇన్ని రోజులు నేను ఒంటరివాణ్ణి కాదు, నాకు ఒక కుటుంబం ఉందని భరోసానిచ్చారు. కానీ కాలానికి కూడా నేను సంతోషంగా ఉండటం ఇష్టం లేదనుకుంటా. అందుకే నా పైన ఇలాంటి నింద వేసింది. నిందలు వేయటం, శిక్షలు అనుభవించడం ఈ శివదేవయ్యకు అలవాటైపోయిందమ్మా. ఇన్ని రోజులు నన్ను మీ ఇంట్లో ఉంచుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తున్నాను. మీరందరూ నింద వేసినందుకు నేను బాధపడట్లేదు. కానీ నా కన్న బిడ్డలా చూసుకున్న పృథ్వీని నేను చంపాలనుకున్నానని వాడెవడో చెప్పిన మాటను మీరు నమ్మారు చూసారా? అప్పుడే ఈ శివదేవయ్య చచ్చిపోయాడు. చచ్చిన శవానికి ఈ ఇంట్లో ఖాళీ లేదమ్మా. ఇక జీవితంలో నా మొహం మీకెవరికీ చూపించను అని శివదేవయ్య ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటే, నానా ఆగండి నానా అని పున్నమి ఏడ్చుకుంటూ శివదేవయ్య వెనక వెళ్తూ ఉంటుంది. భానుమతి గారు, ఇతన్ని విచారణ చేసి ఇతని తప్పేమీ లేదని తెలిస్తే ఇతన్ని వదిలిపెడతాం అని ఎస్ఐ భానుమతమ్మకు చెప్పి యాక్సిడెంట్ చేసిన డ్రైవర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పున్నమి శివదేవయ్య వెనకే వెళ్ళి, నానా నేను కూడా మీతో పాటే వస్తాను నానా అని చెప్పి అంటూ ఉంటే, వద్దమ్మా నువ్వు నాతో పాటు రాకూడదు, ఇక్కడే ఉండాలి అని శివదేవయ్య అంటాడు. నానా నేను చెప్పేది వినండి అని పున్నమి అంటూ ఉంటే, పున్నమి నువ్వు నాతో పాటు వస్తే నా మీద ఒట్టే అని శివదేవయ్య అంటాడు. సరే నానా అని చెప్పి పున్నమి అంటుంది. ఇక శివదేవయ్య బాధపడుతూ భానుమతమ్మ ఇంటి వైపు చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకేంటి అందరూ చూస్తున్నారు, ముహూర్తానికి టైం అవుతుంది, జనార్దన పృథ్వీని మండపం మీదకి తీసుకెళ్ళు అని భానుమతమ్మ అంటుంది. ఇక పృథ్వీ శృతి ఇద్దరు కూడా మండపం మీదకి వెళ్ళగానే పూజారి గారు పృథ్వీకి శృతికి పూలదండలు ఇస్తారు. ఒకరి మెడలో ఒకరు వేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక పున్నమి అదంతా చూసి ఏడుస్తూ ఉంటుంది. శృతి మాత్రం పున్నమి వైపు పొగరుగా చూస్తూ ఉంటుంది. ఇక పృథ్వీ బాధపడుతూ శృతి మెడలో దండ వేస్తాడు. శృతి కూడా చాలా సంతోషంగా పృథ్వీ మెడలో దండ వేస్తుంది. ఇక పంతులు గారు పృథ్వీకి శృతికి ఇద్దరు కూడా ఉంగరాలు ఇచ్చి ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే పృథ్వీ బాధపడుతూ పున్నమి వైపు చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఇంకా చూస్తున్నావు, ముహూర్తానికి టైం అవుతుంది, శృతి వేలికి ఉంగరం పెట్టు అని భానుమతమ్మ చెప్తుంది. ఇక పృథ్వీ శృతి వేలికి ఉంగరం పెట్టే టైంకి అప్పుడే శృతి డార్లింగ్ అని చెప్పి బయట నుంచి గట్టిగా అరుచుకుంటూ ఒక అతను వస్తాడు. శృతిని అందరి ముందు హగ్ చేసుకుంటాడు. ఎక్కడికి వెళ్ళావు డార్లింగ్, నీకోసం వెతికి వెతికి చివరికి ఇక్కడున్నావని తెలిసి ఇక్కడికి వచ్చాను, లవ్ you darling అని చెప్పి అతను చెప్తూ ఉంటే భానుమతమ్మ కుటుంబం అంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.